హలో హాయ్ అండి, welcome to our channel మా ఇంటి ముందు ముగ్గు. ఈరోజు వీడియోలో నేను ఏడు చుక్కలతోటి శ్రావణ మాసంలో వేసుకోవటానికి ఒక చక్కటి ముగ్గును ఈజీగా వేసి చూపించాను. చాలా కలగా ఉంటుంది ముగ్గు వాకిట్లో వేస్తే. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే యూజ్ ఉన్న వారికి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో అప్లోడ్ చేసే ముగ్గులన్నీ మీరు వెంటనే చూడవచ్చు. Thank you thank you for watching our channel. Please don't forget to subscribe our channel మా ఇంటి ముందు ముగ్గు.